నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతుంటే మా దేవుణ్ణి నమ్ముకుంటే ఆ సమస్యలన్నీ పోతాయి. మనిషి పుట్టుక అనేది ఒక పాపిష్టి పుట్టుక. ఆ ఆ పాపిష్టి పుట్టుక నుంచి పుణ్యాన్ని పొందాలి అంటే మా దేవుడికి మాత్రమే సాధ్యమవుతుంది. అనారోగ్య సమస్య ఏదైనా ఆయిల్ పూసుకుంటే చాలు, హాస్పిటల్ అవసరం లేదు. ఇలాంటివి ఎన్నో చెబుతూ మత మార్పిడికి గురైన హిందువులు యూపీలో భారీ సంఖ్యలో తిరిగి సనాతన ధర్మంలోకి వస్తున్నారట. రీసెంట్గా లౌతోలీలో యాభై కుటుంబాలు తిరిగి సనాతన ధర్మంలోకి వచ్చాయి. గతంలో ఈ కుటుంబాలు క్రిస్టియన్ మతంలోకి వెళ్ళిపోయారు. కానీ అక్కడ జరుగుతున్న మోసాలు, మన ధర్మంలోని నిజాలను తెలుసుకొని తిరిగి హిందూ ధర్మంలోకి వచ్చేస్తున్నామని సంతోషంగా ప్రకటిస్తూ తిరిగి వచ్చారు. ఇది ఆర్ వాయిస్ చెప్తుందో లేకపోతే ఇంకొకటి చెప్తుందో కాదు, ఎవరైతే సనాతన ధర్మంలోకి తిరిగి వస్తున్నారో వాళ్ళు చెప్తున్నవి. అక్కడ మాయ మాటలు, మోసాలను నమ్మి వెళ్ళాం, కానీ అస్సలు వాస్తవాలు తెలుసుకున్నాం. అవి తెలుసుకున్న తర్వాత ధర్మం గొప్పతనం తెలిసింది. అందుకే మేము హిందూ ధర్మంలోకి తిరిగి వస్తున్నామని చాలా క్లియర్గా చెప్పారు. గార్గి కన్యా గురుకుల్ అగ్ని సమాజ్ ఇందుకు వారికి ప్రేరణ కలిగించాయి. అలాగే నంజీవ్ నెహర్ నేతృత్వంలో ఈ ghar wapsi సాగింది. లౌతోలీలో హోమం, పూజాది కార్యక్రమాలు జరిగాయి. ఈ యాభై కుటుంబాలు ఈ కార్యక్రమంలో పాల్గొని తిరిగి హిందూ ధర్మాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా వారందరూ ప్రతిజ్ఞ చేశారు. కులతత్వం, మాంసాహారం స్వీకరించడం, మద్యం వంటి వాటికి పూర్తిగా దూరంగా ఉంటామన్నది ఆ ప్రతిజ్ఞలోని సారాంశం. వారందరూ అత్యంత శ్రద్ధాభక్తులతో అక్కడి వారు చెప్పిన సాంప్రదాయాలన్నింటినీ చేశారు. దీంతో సనాతన ధర్మం పట్ల వారికి ఉన్న అంకిత భావం మరోసారి నిరూపితమైంది. ఇక మత మార్పిడులను నిరోధించి సనాతన ధర్మం వైపు తిరిగి వచ్చేలా చేయడమే తమ మిషన్ లక్ష్యమని గార్గి కన్య గురుకుల్ అగ్ని సమాజ్ ప్రతినిధులు పేర్కొన్నారు. చాలా రోజులుగా ఇందుకు తాము శ్రమిస్తున్నామని, ఇంకా తమ ప్రయత్నాలు కొనసాగుతూనే ఉంటాయన్నారు. మరోవైపు గార్గి కన్యా గురుకుల్ అగ్ని సమాజ్ ప్రతినిధులు గతంలోనూ ఈ ghar wapsi ప్రయత్నాలు చేసి సఫలం చెందారు. మిరాట్ కేంద్రంగా యాభై కుటుంబాలను తిరిగి సనాతన ధర్మంలోకి చేర్చారు. అలీఘర్ ప్రాంతాల్లో చాలా మత మార్పిళ్లు జరుగుతున్నాయని, అక్కడ వారిని మోసం చేస్తున్నారని సంజీవ్ నెవర్ అన్నారు. దీనికి తాము అడ్డుకట్ట వేస్తున్నామన్నారు. అయితే కేవలం మత మార్పిళ్లను నిరోధించడమే కాకుండా హిందువులలో ఐక్యత, ఆధ్యాత్మిక పుష్టిని చేకూర్చడం కూడా తమ లక్ష్యమని, ఇందుకు కూడా ప్రయత్నాలు చేస్తున్నామని అగ్ని సమాజ్ ప్రతినిధి నేవార్ తెలిపారు. కానీ అక్రమ మత మార్పిళ్లను నిరోధించడం తమ సంస్థ ప్రథమ కర్తవ్యమన్నారు. అలాగే వైదిక విలువలు సమాజంలోకి ప్రజలను తీసుకెళ్లడం, ghar wapsi చేసిన కుటుంబాల్లో సనాతన ధర్మ విశిష్టతను తెలియజేయడం కూడా వస్తుందని తెలియజేశారు. ఏదేమైనా ఇష్టపూర్వకంగా మతం మారితే ఎలాంటి తప్పు లేదు, అది రాజ్యాంగం కూడా మనకు హక్కు ఇచ్చింది. కానీ మన అవసరాల కోసమో, మన కష్టాల కోసమో, మన రోగాలు నయమవుతాయనో, మనకిచ్చే బియ్యం కోసమో, లేకపోతే మరో ప్రేమ కోసమో ఇలా మతం మారడం అనేది తప్పు. అది మీ బలహీనతను మీ బలహీనతను క్యాష్ చేసుకుంటూ మతం మారుస్తున్నారే తప్ప నిజంగా అసలైన గొప్పతనం ఈ ధర్మానికి మించి ఏముంటుంది? ఈ రోజు ఎవరైతే మీకు మీ రోగాలు తగ్గుతాయి, ఆర్థికంగా మీరు స్థిరపడతారు, మీ పాపాలు పోతాయని చెప్పిన వాళ్ళు, మరి వారి మతంలో కూడా ఇలాంటి వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళని ఎందుకు కాపాడుకోలేకపోతున్నారు? హిందూ ధర్మంలో ఉన్న వాళ్ళకి మాత్రమే వాటి గురించి ప్రాయశ్చిత్తం చేస్తామని ఎందుకు చెప్పి మతం మారుస్తున్నారు? ఎందుకు అంటే హిందువులు విడివిడిగా ఉన్నారు, విభజించి పాలించడం అనేది చాలా ఈజీ కాబట్టి. కానీ ఆ ఈ మధ్య కాలంలో హిందువులలో చైతన్యం పెరిగింది, ముఖ్యంగా యువతలో. సనాతన ధర్మాన్ని కాపాడుకోవాలి, మత మార్పిళ్లకు అడ్డుకట్ట వేయాలి, మత మార్పిళ్లు చేస్తున్న వాళ్ళ మీద చట్టపరంగా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం మీద ఒత్తిళ్లు తీసుకురావాలి, ఇక్కడ కులం కంటే కూడా ధర్మం గొప్పది అని ప్రచారం చేయాలి అనేది యువతలో చాలా మార్పు వచ్చింది. ఈరోజు సనాతన ధర్మాన్ని భారతదేశమే కాదు ప్రపంచంలోని అనేక దేశాలు నమ్ముతున్నాయి, విశ్వసిస్తున్నాయి, దానికి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాయి. అందుకు ఆ మనం ఉదాహరణగా కూడా చెప్పొచ్చు మహాకుంభమేళ. మహాకుంభమేళకు ఈరోజు భారీ ఎత్తున విదేశీయులు వస్తున్నారు. అంటే ఈ ధర్మం గొప్పతనం అది. ఈ ధర్మంలోకి రమ్మని ఎవ్వరు పిలవరు, కానీ ఈ ధర్మం గొప్పతనం తెలుసుకున్న వాళ్ళు ఇంకెందులోనూ ఉండరు, ఈ ధర్మాన్ని ఆచరించడం తప్ప. ఏదేమైనా కానీ మతం మారి అసలు వాస్తవాలను తెలుసుకొని తిరిగి ఘర్వాపసిలుగా మారుతున్న ప్రతి ఒక్కరిని అభినందించాలి. కొంతమంది అక్కడికి వెళ్ళి మోసపోయామని తెలిసినాక కూడా ఏం చేయలేక మళ్ళీ అందులోనే బ్రతికేస్తూ ఉంటారు, రెండుకు చెడ్డ రేవడిగా అయిపోతుంటారు. ఏదైతే అదండి మేము మోసపోయాము, మేము ఆ విషయాన్ని చెప్పి మళ్ళీ మా ధర్మంలోకి వస్తే ఇంకొకరు మోసపోకుండా ఉండడానికి కారణమవుతారని ప్ర ఆలోచించిన వాళ్ళందరినీ కూడా అప్రిషియేట్ చేయాల్సిన అవసరం ఉంది. అలాగే ఈ మత మార్పిళ్లకు ఎవరైతే జరగకుండా ఉండడానికి కృషి చేస్తున్నారో వాళ్ళందరినీ అభినందించాల్సిన అవసరం ఉంది. మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. ఒక చిన్న సబ్స్క్రిప్షన్ ఛానల్కి మరింత బలాన్ని ఇస్తుంది. అండ్ చూసిన ప్రతి ఒక్కళ్ళు కంటెంట్ బాగుంది అంటే వీలైనంతగా షేర్ చేయండి, లైక్ చేయండి. దానివల్ల కంటెంట్ చాలా మందికి వెళ్ళి వ్యూవర్షిప్ పెరుగుతుంది. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే చిన్న సపోర్ట్ కూడా ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళాలి అనే మా కలకు సహకారం అందించిన వాళ్ళుగా అవుతారు. సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా కలకు సహాయ సహకారాలు అందించిన వాళ్ళు అవుతారు. అండ్ వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే సమస్య ఏదైనా, ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. ప్రజా సమస్యలని eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.